నికోదేము పండితుడైనప్పటికీ ఈయన క్రీస్తును పరిపూర్ణముగా ఎరిగినటువంటి వాడు కాదు. ఈ నికోదేము అనే వ్యక్తితో క్రొత్త జన్మము అవసరము చెప్పటములో త్రిత్వ అనుభవం కలిగినటువంటి ఉద్దేశం ఏంటనంటే, తండ్రి ఉద్దేశాన్ని, కుమారుని పాత్రను, పరిశుద్ధాత్మ పునర్జన్మ ప్రక్రియను కలిగిస్తుందనేది క్రొత్త జన్మములో దాగి ఉన్నటువంటి సత్యం ఉంది. అందుకనే నికోదేముతో పునర్జన్మ సంబంధమైనటువంటి సందేశాన్ని మాట్లాడటానికి యేసు ప్రభు వారు ప్రయత్నం చేస్తున్నట్లుగా మనకు కనబడుతుంది. ఒక వ్యక్తి తిరిగి జన్మించకపోతే క్రైస్తవ జీవితము ప్రారంభమే కాదంటండి. క్రైస్తవ జీవితానికి ప్రారంభం ఏంటంటే ఆ వ్యక్తి క్రొత్తగా జన్మించాలి దేవునిలో. మనమందరం చెప్తుంటాం, నేను పుట్టుక క్రైస్తవుడనండి, నా తల్లిదండ్రులు పుట్టుక క్రైస్తవ బిడ్డలని మనం చెప్తుంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు ఎప్పుడు పరిపూర్ణమైన క్రైస్తవుడు అంటే నీవు దేవునిలో క్రొత్తగా జన్మించకపోతే మన జీవితంలో క్రైస్తవ జీవితానికి ప్రారంభమే కాదని మనం జ్ఞాపకం చేస్తుంటున్నాం.